Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
అమ్మా, నీ భర్త గారు తీసుకొచ్చిన పూసినాది, కానీ ఎంతవరకు నీ భర్త గారిని చూడలేదు.
అమ్మా, అలాగనమ్మా, చూడలేదు.
నీ భర్త గారి యొక్క నామరూపము, అందసందము, రూపురేఖలు, ఓలము, బలము, నాయనము, నాగరికత, వస్త్రము, వాహనము.
అలాగనమ్మా,
ఎదరో మా అమ్మగారి భర్త ఈ రూపంలో తెచ్చి ఇక్కడ పడేస్తాను.
అలాగనమ్మా, అలాగే చెప్పమంటావా?
ఆ చెప్పా
మెంబర్ నేను జగదంబర నేనా, అంబర నేను జగదంబర నేనా,
మూడు పళ్ళ ఈ ఓట జరిగేస్తారే,
ఏమ మనసు అప్పుడు సార్ అందరు చేస్తాడే అసలు,
పులికర్మం జరిగేస్తారే,
ఏమ మనసు అప్పుడు సార్ అందరు చేస్తాడే అసలు,
పులికర్మం జరిగేస్తారే.
ఏమ నంది వాహనం మీద ముస్తాబయ్యేనా, ఏమ కైలాస అగ్ని పోయినా అసలు, అమ్మ ఇలాకను బులాకను ఇలాకన బులాకన నా దొంగ అమ్మ బ్రహ్మచారి నారదుడు నా దొరకోచేనా, బ్రహ్మచారి నారదుడు నా దొరకోచేనా, నా హృదయమలో అగ్ని జ్వాల రగిలించేనా, నా హృదయమలో అగ్ని జ్వాల రగిలించేనా, అమ్మ దయ్యాలకు భూతాలకు దయ్యాలకు భూతాలకు నా దొంగ
ఓ రంబన నేను జగదంబన నేను ఆ కనిపించాడా నా ఓ రంబన నేను జగదంబన నేను.
కనిపించాడే నా ప్రాణనాథుడా.
అమ్మా, నువ్వు అంబవో జగదంబవో రంబవో నాకు తెలియదు, కానీ నువ్వు అంత యాంకర్ చూపించి నీ మొగుడిని తేలనేమో.
అమ్మా, ఆహా, ఏమిటమ్మా?
ఇదే క్షేత్రమైన మొగుడారా? నేను అనుకోను ఈ అమ్మ భర్త అదెంత అందగాడు, అదెంత తెలివైనడు, అదెంత బలమైనడు, అదెంత నాయకుడైనడు, అదెంత నాగరికత అయిన మొగుడు అని తీసుకొస్తున్న మాట ఇచ్చాను నేను. ఈ అమ్మ మొగుడట పాములు మొగుడట, నువ్వు వెళ్ళి ఆ పాము పెట్టుకుందువో నీకు దాండవ, నీ పాముకో దాడవ, నీకు దాడవ.
అమ్మా, ఆ పాము నిన్నేం చెయ్యవే, ఆ పాము నిన్నేం చెయ్యవమ్మా?
అలాగా అమ్మ ఏడు చేయలేదు, నీ పాము కాబట్టి నీకు పర్లేదు. ఎంత ముసలి పాము అని ఒకరు పాము ఒకరు చూ తొప్పుతుందంటే మెలుపులు తిరిగి అంటుంది. నాకు భయం మెత్తగా తగ్గితే నీకేడు తెలుసు.
అమ్మా పామంటే ఎందుకు భయమో? ఏ రెండు
ఏంటే పామా
కొట్టుకో
వాళ్ళ అమ్మ అని సాధించగల కూకరు కుర్చీ మీద
పుట్టను.
తీసుకురావాలి. అలాగా పాము అంటే నాకు భయం, తీసుకురావాలా? నీకేడు తెలుసు ఎంత ముసలి పాము అని ఒకరు పాము ఒకరు చూ తొప్పుతుంది అనుకోలేక చేత నుంచి సొక్కించి నాలుగు కీడి ఎలాగ నేను ఎలా తీసుకొస్తా?
అమ్మా నా యొక్క పేడసుడు ఆభరణాలు అవి నిన్నేమి చేయవమ్మా?
వాళ్ళ నీ వర్ణమో వర్ణమో నాకు తెలియదు. ఏయ్ నేనేటనుకోనంటే ఒక ఉద్యోగం మొగుడినైతే తేగలం, ఒక వ్యాపారం చేసిన మొగుడినైతే తేగలం, ఒక వ్యవసాయం చేసిన మొగుడినైతే తేగలం, పచ్చి తాగుపోతైనా పర్లేదు బుధం మీద వేసుకురాగలం, ఒక మెంట్లోడైనా ఏదో ఒకటి చెప్పి తీసుకురాగలం. ఈ అమ్మ మొగుడు పాముల మొగుడట, నువ్వు వెళ్ళా పాము పెట్టుకుని పుట్లా పలకా
అమ్మా సర్వం నేను చూసుకుంటానా? సర్వం నేను చూసుకుంటానా?
చూసుకో చూసుకోవద్దు, నాకు లోపల దిగిపోద్ది పుట్టకలు. నీకు సరే, అది నీ పాము కాబట్టి నీ పుట్టకు సమ్మతం, నా పాము నా పుట్టకు సమ్మతం, నేనల్లా.
అమ్మా
మరి ఆభరణాలు ఈ పాములు మాటకాయ కానీ నువ్వే అలాగా జ్ఞాన దోశలు కోడి పిల్లగా అంటావు. నువ్వు చూసుకో చప్పరంతరం తప్ప ఎందుకు పనికిందా?
అది
ఏ తులసిని కట్టయింది నీకు?
ఇది
ఆడు బుర్రకోకడ మిగులుతుంది.
ఇదే
అదేనా
ఏటది? అదేనా తేట్రా? అదే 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 తేట అదే ఏం తెలిసినా నాకు తెలిసి నీకేటమ్మా చెప్పు. ఏటి అదే తేటి అదంతే నోరు లేదా, పేరు లేదా, మంచి లేదా, చెడ్డ లేదా, నువ్వు కలబడిపోకు. ఏంటి ఏంటి కావాలి? అదంతే ఏంటి అదంతే ఏంటి ఏట అదంతే ఏంటి? ఆ నలుగురు ఆడవాళ్ళతో నాకు ఎంత నేర్సా? అదే అదే అంటే ఏంటి అదేంటి అది ఇదే ఇదే
కండిషన్ చూడండి
ఓ తాటిని తిట్టా ఇదా, టూటిని తిట్టు ఇదా, అది పులిపే ఇది పులిపే, మరి ఎక్కడ తోట.
మారుస్తారు ఇది.
విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓ ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం. ఓ కనుల కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం ఎద కనుములలో ప్రతిధ్వనించిన విరిచి పంచి గానా.
ఆ విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. సరసస్వర సుర సరి గమనము సామవేద సారమిది. సరసస్వర సుర చరి గమనము సామవేద సారమిది. నే పలికిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రాదిశవేనియ పైన దినకరమయూక తంతుల పైన జాగృత విహంగ తతులే వినీల గగనపు వేదిక పైన. ప్రాదిశవేనియ పైన దినకరమయూక తంత్రుల పైన జాగృత విహంగ తతులే వినీల గగనపు వేదిక పైన. పలికిన కిలకిల క్షణములు దొరకని జగతికి శ్రీకారం కాగా విశ్వకాయమునకిది భాష్యమున విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవన నాద తరంగం, చేతన పొందిన స్పందన ధ్వనించు హృదయ మృదంగ ధ్వానం. అనాది రాగం ఆది తాళమున అనంత జీవన వాహినిగా సాగెను సృష్టి విలాసమునే విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, నా ఉచ్ఛ్వాసం కవనం, నా నిశ్వాసం గానం. సరసస్వర సురఝరీ గమనము సామవేద సారమిది, సరసస్వర సురఝరీ గమనము సామవేద సారమిది, నే పలికిన జీవన గీతం ఈ గీతం. విరించినై విరచించి తిని నీ కవనం. లలా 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 లా లలా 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 లా లలా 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 లా లలా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.